బీజేపీ వాళ్ళు వాలంటీర్స్ గురించి అంటే మరి వాళ్ళకి తెలుసేమో ఈ డ్యామేజ్ గురించి. వాళ్ళైతే ఇది జరిగి చంద్రబాబు నాయుడు చేసిన ఈ తిక్క పని వల్ల, కుట్ర వల్ల వాళ్ళైతే ఎక్కడ ఏమీ మాట్లాడడం లేదు, సైలెంట్గా ఉన్నారు. ఇప్పుడు ఒక బీజేపీ నేత స్పందించారు దీనిపైన. అది ఐవీఆర్ కృష్ణారావు. ఆయన వాలంటీర్స్ని అడ్డుకోవడము టీడీపీ చేసిన పెద్ద తప్పు. అది టీడీపీ మతిలేని చర్య చేశారు. వాళ్ళతో పెట్టుకొని ప్రజల దగ్గరికి ఎన్నో సంక్షేమ పథకాలు తీసిపోయి వాలంటీర్స్తో మీరు వాలంటీర్స్ గురించి మంచిగా మాట్లాడలేదా, కొనసాగిస్తామా తీసేస్తామా అని పబ్లిక్లో చెప్పుకోవాలి. కానీ ఇలా వాళ్ళని అడ్డుకొని టీడీపీ మతిలేని చర్య చేసింది అంటూ కూడా ఇన్ని రోజుల తర్వాత ఒక మంచి మాట మాట్లాడారు ఐవీఆర్ కృష్ణారావు. ఒక మాట్లాడు
ఎందుకంటే వాళ్ళ అభిప్రాయం ఏమిటి చెప్పండి. I think ఈ సిటిజన్స్ ఫర్ డెమోక్రసీ కానీ టీడీపీ వాళ్ళు కానీ చాలా అనాలోచిత చర్య అని చెప్పాలి. అంటే దాని కాన్సెక్వెన్సెస్ను ఆలోచించకుండా ఏదో ఒకటి చేస్తే ఫలితాలు ఇట్లాగే ఉంటాయి. ఏదో అనుకోని అవకాశం వైఎస్ఆర్సీపీకి వీళ్ళు ఇచ్చారు. పొలిటికల్గా చాలా అడ్వాంటేజ్ తీసుకోవడానికి అవసరమైనటువంటి అంశాన్ని వీళ్ళు ఇవ్వటం జరిగింది. కానీ కొంతవరకు నేను ఎలక్షన్ కమిషన్ కూడా బ్లేమ్ చేస్తాను. ఎందుకనంటే ఇటువంటి అంశాలలో ఎలక్షన్ కమిషన్ సుమోటో చర్య తీసుకోవాలి. వాలంటీర్లను పూర్తిగా ఈ కార్యక్రమాల నుంచి బయట పెట్టాలి అనేది కరెక్ట్. ఎందుకంటే వాళ్ళ సెలక్షన్ ప్రాసెస్ సరిగ్గా లేదు, పొలిటికలీ మోటివేటెడ్ ఫెలోస్, రేపు ఓటర్లను ఇన్ఫ్లుయెన్స్ చేయొచ్చు, వాళ్ళకి అధికారికంగా స్టాఫ్ కిందకి రారు, చాలా ఉన్నాయి దీంట్లో ఇష్యూస్. అందుకని వాళ్ళను ఈ మొత్తం అభిప్రాయం.
వాళ్ళు ఒకవేళ వాలంటీర్స్ అధికారికంగా ఒకవేళ ప్రభుత్వ ఉద్యోగులు కాదు కాబట్టి వాళ్ళని ఎలక్షన్లో పాల్గొనుకోకుండా చేసే, ఒకవేళ మీరు అలా కంప్లైంట్ చేసుకోవచ్చు. కానీ మొత్తానికి వాలంటీర్స్ని ఇది చేసి పెన్షన్ పంచుకోకుండా చేసి అవతాతలకి అడ్డుకోవడం చాలా నీతిమైన చర్య. ఇది దీనివల్ల ఎంత అవతాత వాళ్ళు ఇబ్బందులు పడుతున్నారో చూస్తూ ఉన్నాము. టీడీపీ ఒకవేళ ఏదైనా ఉంటే మీరు వాలంటీర్స్ మీద మీరు చెప్తూనే ఉన్నాం, వాలంటీర్స్ని మీరు అడ్డుకోవాలనుకుంటే వాలంటీర్స్ మీరు ఎలక్షన్ విషయాల్లో మీరు జోక్యం చేసుకోకుండా అంటే వాళ్ళు ఈ టూ మంత్స్ వాళ్ళు చేయాల్సింది, వాళ్ళు ఏ పార్టీకి సపోర్ట్ చేయాలో చేసుకుని వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటారు. అంతేగాని వాళ్ళని పెన్షన్ ఇవ్వకూడదు, ఒక్కరోజు పెన్ పెన్షన్ ఇవ్వకూడదు అని వాళ్ళని అడ్డుకొని ఈరోజు నీతి మాలిన చర్యకు పాల్పడింది టీడీపీ. దీనికి ప్రతిఫలం తప్పకుండా చంద్రబాబు నాయుడు దీని ఈ కర్మ ఎవ్వు ఎంతమంది అరవై ఐదు లక్షల అవ్వాతాతల వికలాంగుల వితంతుల ఉసురు చంద్రబాబు నాయుడు తగిలి పురుగులు పట్టుకొని చస్తాడు.